హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మీకున్న బలహీనతల్ని ఎవరికి చెప్పకండి. చెప్పిన క్షణం నుంచి మీ జీవితం ఆగం ఆగం. ఇదే అండి వాళ్ళ టాపిక్. ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి, వీక్ పాయింట్స్ ఉంటాయి. ఇష్టం మీద కానివ్వండి, నమ్మకం మీద కానివ్వండి, అర్థం చేసుకుంటారు అని కానివ్వండి, బాధలు తీరుతాయని కానివ్వండి, ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, రిలేషన్స్కి, మీకు నచ్చిన వారికి మీ విషయాన్ని, మీ బలహీనతను షేర్ చేస్తూ ఉంటారండి. లవ్లో కానివ్వండి, ఫ్రెండ్షిప్లో కానివ్వండి, రిలేషన్షిప్లో కానివ్వండి, స్టార్టింగ్ బాగుంటుంది. కొన్ని డేస్ అయ్యాక లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, మెన్ ఆర్ ఉమెన్ ఎవరన్నా కానివ్వండి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నానని ఎక్స్ప్రెస్ చేస్తారు. చెప్పిన క్షణం నుంచి ఈవెన్ వరకు మీరు హ్యాపీగా ఉన్నారా, హ్యాపీగా పడుకున్నారా, మంచిగా మీకు నచ్చిన ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారా, అండ్ ఒక్కరోజైనా హ్యాపీగా నవ్వుకున్నారంటే నో అనే చెప్పొచ్చండి. ఎప్పుడైతే మీరు ఓపెన్ అయ్యారో, మీకున్న బలహీనతను చెప్పారో, ఆ రోజు నుంచి వాళ్ళు మిమ్మల్ని చులకనగా చూస్తారు, దూరంగా పెట్టేస్తూ ఉంటారు. అలానే యూట్యూబ్లో ఒక మూవీ చూశానండి, శ్రీమతి అని. భార్య భర్తకు భయపడి ఇంట్లో విషయాల్ని ఫ్రెండ్కి షేర్ చేయడం వల్ల ఆమె ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి? కొన్ని విషయాలు లేడీస్ తీసుకోవాలంటే చాలా కష్టం అండి. వాళ్ళు ఎవరన్నా మర్చిపోవాలన్నా, ఏ విషయాల నుంచి దూరంగా రావాలన్నా వాళ్ళకి చాలా ధైర్యం కావాలండి. అన్నీ తట్టుకొని నిలబడగలిగేంత ధైర్యం, స్టామినా ఏ విధంగా తెచ్చుకోవాలి? కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. మీకున్న వీక్ పాయింట్ని వేరే వాళ్ళకి స్ట్రాంగ్గా చేయకండి. చేస్తే వాళ్ళు ఆ క్షణం నుంచి మిమ్మల్ని బాధ పెట్టడం, దూరం పెట్టడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఓకే, ఏ విధంగా ఓవర్కమ్ అవ్వాలి? ఓకే, ఎస్, మనకి ఫ్రెండ్షిప్లో కానివ్వండి, రిలేషన్లో కానివ్వండి, లవ్లో కానివ్వండి, స్టార్టింగ్ అన్నీ బాగుంటాయండి. బట్ హ్యాపీగా ఉంటుందన్నమాట. కొన్ని డేస్ అయ్యాక లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, మెన్ కానివ్వండి, ఉమెన్ కానివ్వండి, ఏం చేస్తారంటే వాళ్ళు ఎక్కువ ఎక్స్ప్రెస్ చేస్తారు. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నాను, నిన్ను చూడకుండా నేను ఉండలేకపోతున్నాను, ఇలా చెప్తూ ఉంటారండి. ఎప్పుడైతే వాళ్ళు చెప్పారో ఆపోజిట్ పర్సన్కి ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, నేను లేకపోతే ఉండలేకపోతున్నారు, నన్ను చూడకుండా నిన్ను వాళ్ళు ఉండలేకపోతున్నారు అని చెప్పేసి వాళ్ళు అలా ఆప్షన్లో పెట్టుకుంటారు, మైండ్లో పెట్టుకుంటారు ఆ విషయాన్ని. బట్ ఈ లోపల మీరు ఏం చేస్తారు, మైండ్లో పెట్టుకున్నది కాక ఎలాగో నేను లేకపోతే ఉండలేరు కదా అని చెప్పేసి మీతో మాట్లాడడం మానేస్తారు, తగ్గిస్తూ వస్తూ ఉంటారండి. బట్ అదే ప్రాసెస్లో మీకు అర్థం కాక మెసేజ్లు పెడుతూనే ఉంటారు, ఇంకా షేర్ చేస్తూనే ఉంటారు, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటారు. ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే కొంతమందికి వాళ్ళకి నచ్చిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి పాజిబిలిటీ ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళు వాళ్ళతోనే హ్యాపీగా ఉంటాము అనుకున్న వాళ్ళతో వాళ్ళు కనెక్ట్ అవుతారండి. కనెక్ట్ అయ్యి మిమ్మల్ని ఇంకా దూరం పెడతారు, టోటల్గా మానేయటం చేస్తూ ఉంటారు. బట్ మీరైతే ఆపరు, మెసేజ్లు పెడుతూనే ఉంటారు, ఏం జరిగింది ఏం జరిగింది అని. బట్ అక్కడ వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారండి. బట్ ఇప్పుడు ఒక మెసేజ్ ఇచ్చినా మ్యాటర్ అదే, 100 మెసేజ్లు పెట్టినా మ్యాటర్ అదే. అసలు వాళ్ళకి ఇష్టం అనేది ఉంది, రిప్లై ఇవ్వాలి అనుకుంటే ఒక్క మెసేజ్కి ఇవ్వచ్చు, 100 మెసేజ్ దాకా వెళ్ళవసరం లేదు. అయినా అర్థం కాదు, మెసేజ్లు పెడుతూనే ఉంటారు, మీ ఫీలింగ్స్ని షేర్ చేస్తూనే ఉంటారు. షేర్ చేసే కొద్దీ వాళ్ళు దూరంగా పెడతారు, చీప్గా చూస్తారు, చులకనగా చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఓకే, ఇదే జరుగుతుందండి.
బట్ టోటల్గా మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టట్లేదంటే చాలామంది అనుకునేది ఏంటంటే ఇంకా ఎక్కడో ఇష్టం ఉందిలే అందుకే దూరం పెట్టట్లేదు అనుకుంటారండి. బట్ అక్కడ జరిగేది అది కాదు. అక్కడ ఏం జరుగుతుందంటే ఏ మనిషికైనా అండి, హ్యూమన్ సైకాలజీ ప్రకారం లేడీస్కి కానివ్వండి, జెంట్స్కి కానివ్వండి, మనం ఇష్టపడే వాళ్ళకన్నా మనల్ని ఇష్టపడే వాళ్ళు మనం ఇష్టం ఇష్టం అంటే ఎవరైనా వదిలేస్తారా, పోగొట్టుకుంటారా? ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తారు. మనం అంటే ఇష్టం ఉండి కాదు, వాళ్ళు మనతో కొంచెం ఆ మాత్రమన్నా ఉండేది. ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తారనమాట. నువ్వంటే నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టం అంటే నిజంగా ఎంత బాగుంటుందండి. అలా వదిలేయాలనిపిస్తే వదిలేయాలనిపిస్తుంది ఎవరికైనా సరే, ఎవరికీ అనిపించదండి. ఆ తప్పు వాళ్ళది కాదు, అది హ్యూమన్ సైకాలజీ అనమాట. వాళ్ళు ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తారు. పోగొట్టుకోలేక అబ్బా ఇష్టం ఇష్టం అని చెప్తున్నారు కదా, ఇంత ఇష్టపడే వాళ్ళని ఎందుకు అలా ఉంచుదాము అనే ఆప్షన్లో పెడతారు తప్పించి మీరంటే ఇష్టం ఉండైతే కాదండి. వాళ్ళ ఆప్షన్ వాళ్ళకి వేరే ఉందనమాట. బట్ ఇక్కడ మీరే అర్థం చేసుకోవట్లేదు, ఇంకా ఇష్టం ఉందేమో ఇష్టం ఉందేమో అని చెప్పేసి వందల మెసేజ్లు కాల్స్ షేర్ చేస్తూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. చీప్ అవుతారు, చులకన అవుతారు. పెట్టే కొందుగా టోటల్గా మీతో మాట్లాడటం ఆపేస్తారు. మెసేజ్కి రిప్లై ఇస్తే ఒక మెసేజ్కి ఇవ్వచ్చు, రెండింటికి ఇవ్వచ్చు, 10కి ఇవ్వచ్చు, వందలకి కూడా ఇవ్వకపోలేదు అంటే అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకోకపోవడం మీ తప్పు, ఎంజాయ్ చేయడం వాళ్ళ హ్యాపీనెస్, అది తప్పు వాళ్ళది కాదు. ఓకే, ఎస్. అండ్ మామూలుగా అలా ఓవర్కమ్ అవ్వాలి. మరి ఏ విధంగా అవుతారంటే కష్టమే. మరి అవ్వకపోతే ఏం చేస్తారు? మెసేజ్లు పెడుతూనే ఉంటారా, షేర్ చేస్తూనే ఉంటారా, చీప్ అవుతూ ఉంటారా? బట్ మీరే కదా బాధపడేది, మీ లైఫే వేస్ట్ అయిపోతుంది కదా. ఒక్కరోజైనా హ్యాపీగా ఉన్నారా, సంతోషంగా పడుకున్నారా? ఏదీ లేదు కదా. వాళ్ళు బాగున్నారు కదా, ఉండనివ్వండి. మీకు ఇష్టపడే వాళ్ళే కదా, వాళ్ళని కూడా హ్యాపీగా ఉండనివ్వండి. మీరు వాళ్ళని హ్యాపీగా ఉంచట్లేదు, మీరు చీప్ అవుతున్నారు. మెసేజ్లు పెట్టుకొని షేర్ చేసుకొని ఇంకా మీ వీక్ పాయింట్స్ని చెప్తున్నారు, నేను అలా ఉన్నాను, నీకోసం ఇది చేశాను అది చేశానని. వాళ్ళు ఏంటంటే ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకేమన్నా చెప్తారేమో, ఇంకా ఏముంది చెప్పడానికి. వాళ్ళ కోసం ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారు, వాళ్ళకి నచ్చిన పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా కూడా వాళ్ళు ఇంకా అలా చేస్తున్నారండి. ఇంకెన్నెన్ని చేస్తారు, చేయడానికి ఏదీ లేదనమాట. అందుకని వదిలేయండి, వాళ్ళని ప్రశాంతంగా ఉంచండి. మీరు అర్థం చేసుకోండి, వాళ్ళకి నచ్చిన వాళ్ళు వేరే ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ఓన్లీ మీ ఫీలింగ్స్ని ఎంజాయ్ చేస్తున్నారు అంతవరకే అనమాట. ఇది హ్యూమన్ సైకాలజీ, అది వాళ్ళ తప్పు కూడా కాదనమాట. అర్థం చేసుకుని మీరు ఓవర్కమ్ అవ్వండి. మీ లైఫ్లో ఎవరన్నా వస్తూనే ఉంటారు, బట్ వస్తే వాళ్ళతో కూడా ఇలా బిహేవ్ చేయకుండా అండ్ మీ బలహీనతని చెప్పకుండా కొంచెం లిమిటెడ్గా ఉండి రిలేషన్షిప్ని మెయింటైన్ చేసుకుంటే హ్యాపీగా ఉంటారు. అండ్ వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉంటారనమాట. Okay, yes. And ఇంకా శ్రీమతి మూవీలో ఒక భార్య భర్త మీద భయంతో వాళ్ళ ఫ్రెండ్కి నా భర్త అంటే చాలా భయం, నా భర్తకు తెలియకుండా నేను ఏది చెయ్యను, నా భర్తకి నేను చేసింది తెలిస్తే నాకు డైవర్స్ ఇస్తాడు అని చెప్తుందండి. ఆ పాయింట్ని వాళ్ళ ఫ్రెండ్ వీక్ పాయింట్గా చేసుకొని ఆమె బలహీనతను తీసుకొని నాకు మనీ అవసరము, నీ గోల్డ్ ఇవ్వు నాకు, నీకు 1 వీక్లో ఇచ్చేస్తానని చెప్తే నా భర్తకు తెలిస్తే డైవర్స్ ఇస్తాడని చెప్తుంది. చెప్పినా కూడా నీకు భర్తకి ఎలా తెలుస్తుంది, నేను 1 వీక్లో ఇస్తానని చెప్తే ఆమె మంచితనాన్ని అలుసుగా తీసుకొని రిక్వెస్ట్ చేసరికి ఆమె గోల్డ్ అనేది ఇచ్చేస్తుంది అనమాట ఆ మంచితనం మీద. బట్ నా భర్తకు తెలిసే లోపు నువ్వు 1 వీక్ లోపు నా గోల్డ్ ఇవ్వాలని చెప్తుందండి. అదే ఆమె మైనస్గా పట్టుకుంటుంది. ఓకే, భర్తకు తెలియకుండా ఇచ్చింది, ఇది చాలు అనుకుంటుందండి. అనుకొని అడ్రస్ లేకుండా వెళ్ళిపోతుంది. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయదు, ఎక్కడా దొరకదు. ఎలాగోలా వెతికి దొరికితే ఏంటి గోల్డ్ అడుగుతున్నావు, గట్టిగా అడిగావనుకో నీ హస్బెండ్కి చెప్పేస్తాను ఇలా అని బ్లాక్మెయిల్ చేస్తుంది. చూడండి, భర్తకు తెలియకుండా భర్తకి చెప్పకుండా చేసే పని ఆమెను ఎంత దూరం తీసుకెళ్తుంది. ఆమె ఆ గోల్డ్ని తెచ్చుకునే ప్రయత్నంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందండి. ఒకసారి ఆ మూవీ చూడండి, చాలా బాగుందనమాట. లేడీస్కి చాలా హెల్ప్ అవుతుందండి. లేడీస్ అన్నీ తీసుకోలేము, ఓవర్కమ్ అవ్వాలంటే అలా తీసుకోవాలి, అలా చేయాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలండి. చాలా ధైర్యం కావాలి. అంత ధైర్యం కావాలి అంటే లేడీస్కి అందరికీ సాధ్యపడదండి. బట్ ఓవర్కమ్ అవ్వాలి అంటే మీరు భరించిన బాధల్ని, మీరు తట్టుకొని నిలబడిన సిచ్యువేషన్స్ని గుర్తు తెచ్చుకొని ధైర్యంగా స్టెప్ వేయండి, ఈజీగా ఓవర్కమ్ అవుతారు. ఓకే, ఇంకా జెంట్స్ అవ్వరా అంటే ఇప్పుడు జెంట్స్ అనే వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళు కొంచెం బయట తిరుగుతారు అండ్ ఫ్రెండ్స్ ఉంటారు, షేర్ చేసుకుంటారు, డ్రింకింగ్ అని స్మోకింగ్ అని ఇంక వేరే అదర్ ఎడిక్షన్స్ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు కొంచెం తొందరగా అవుతారు ఓవర్కమ్. బట్ లేడీస్ వచ్చేసరికి ఇంట్లో చూసుకోవాలి, చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల్ని చూసుకోవాలి, అండ్ పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని చూసుకోవాలి, జాబ్ హోల్డర్స్ అయితే వర్కింగ్ ఉమెన్స్ అయితే అది చూసుకోవాలి, బిజినెస్ అయితే అది చూసుకోవాలి. ఇవన్నీ హ్యాండిల్ చేసుకుంటూ ఇలాంటి సిచ్యువేషన్స్ మర్చిపోవాలి. కావాల్సిన వాళ్ళని దూరం పెట్టుకోవాలంటే వాళ్ళకి ఎంత కష్టం అవుతుందండి, ఎంత ధైర్యం కావాలి. అవన్నీ తీసుకొని ధైర్యం తెచ్చుకొని ఈజీగా స్టెప్ ముందుకు వేయండి, ఓవర్కమ్ అవ్వండి. మీ మైనస్లను ఎవరికి ఏది చెప్పకండి, అది పర్సనల్స్ అయినా సరే ఏదైనా సరే అండి. మీకు నచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఇష్టం లేకుండా, ఇష్టం ఉందో లేదో తెలుసుకోకుండా ఇష్టం ఇష్టము అంటే వాళ్ళు మిమ్మల్ని ఇంకా బాధ పెడతారు, టార్చర్ పెడతారు. వాళ్ళు మీ ఫీలింగ్ని మాత్రమే ఎంజాయ్ చేస్తున్నారండి, మీరంటే ఇష్టం ఉండి కాదు. ఓకే, ఇదన్నీ అర్థం చేసుకొని ఓవర్కమ్ అవ్వండి. ఓవర్కమ్ అవ్వడానికి ట్రై చేయండి. లైఫ్లో ఈజీగా ముందెళ్తారు, స్ట్రాంగ్గా నిలబడతారు. అండ్ ఇలాంటివన్నీ ఫాలో అవ్వండి, లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది ఎవరికైనా సరే. ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకున్న బలహీనతల్ని వేరే వాళ్ళకి చెప్తే మీ జీవితం ఎప్పటికీ ఆగమాగం అవుతుందండి. మీకున్న వీక్ పాయింట్స్ని ఎవరికి ఏమీ చెప్పకండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.